నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. సో ఏదైతే national herald case ఏదైతే ఉందో ఆ కేసులో ప్రధానంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అలానే రేవంత్ రెడ్డి గారు కూడా ఇందులో భాగం పంచుకున్నారని చెప్పి అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాని గురించి అయితే ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడడం అనేది జరిగింది. మరి అసలు ఏంటి, ఏం జరిగింది అనే విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో రేవంత్ అవినీతి జాతీయ స్థాయికి, నేషనల్ హెరాల్డ్ కేసులో అడ్డంగా బుక్, సీఎం మౌనం తప్పుని అంగీకరించినట్లే, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ విమర్శలు. సీఎం రేవంత్ రెడ్డి అవినీతి చరిత్ర జాతీయ స్థాయికి చేరిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ డాక్టర్ దాసోజు శ్రవణ్ కుమార్ అన్నారు. శుక్రవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అవినీతిపరుడు అన్నది జగమెరిగిన సత్యమన్నారు. ఓటుకు నోటు దొంగ అని చిన్న పిల్లాడిని అడిగినా చెబుతారని తెలిపారు. నాడు పీసీసీ చీఫ్ పదవి కోసం రేవంత్ 50 కోట్లు లంచం ఇచ్చారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపణలు చేసిన విషయం తెలిసిందేనని గుర్తు చేశారు. పీసీసీ అధ్యక్షుడు అయ్యాక రేవంత్ రెడ్డి నేషనల్ హెరాల్డ్ పేరిట వసూలు చేశారని ఈడీ ఛార్జ్ షీట్లో పేర్కొందని వెల్లడించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ అడ్డంగా దొరికిపోయారని తెలిపారు. మంత్రులు కమిషన్ తీసుకునేదే ఫైళ్లు ముట్టరని కొండా సురేఖ కూడా ఆరోపించారని, కాంట్రాక్టర్ల నుంచి మంత్రులు 30% కమిషన్లు వసూలు చేస్తున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆరోపించారని పేర్కొన్నారు. సో మొత్తానికైతే అసలు కాంగ్రెస్లో ఏం జరుగుతుందనే విషయానికి వస్తే మాత్రం ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే రేవంత్ రెడ్డి అసలు ఏం చేసిండు ఏంటి. సో ఫస్ట్ ఆయన పీసీసీ చీఫ్ అవ్వడానికి కూడా 50 కోట్లు గతంలో ఇచ్చారని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడున్న కాంగ్రెస్ మంత్రులలో ఆయన కూడా ఒకరు. సో అతను కూడా చెప్పారనే విషయాన్ని కూడా గుర్తు చేయడం అనేది జరిగింది. అదే విధంగా మొత్తం నేషనల్ హెరాల్డ్ ఏదైతే ఉంటుందో వాటికి పైసలు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా మీకు పదవులు ఇప్పిస్తాము, లేకపోతే ఎమ్మెల్యే టికెట్లు ఇప్పిస్తాము అని చెప్పి ఆశ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి పైసలు అనేవి కలెక్ట్ చేసుకున్నారు, పైసలు సేకరించారనే విషయం మీద మాట్లాడడం అనేది జరిగింది. దీని గురించి అయితే ఈడీ ఆల్రెడీ ఛార్జ్ షీట్ కూడా పెట్టడం అనేది జరిగింది. ఇదే విషయం గురించి అయితే మాట్లాడడం అనేది జరిగింది. ఎందుకంటే ఇది 142 కోట్ల ఆస్తులు కాజేశారు సోనియా రాహుల్. సో సోనియా రాహుల్ మనీ లాండరింగ్ కు పాల్పడ్డారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ED charge sheet. So ED charge sheet అనేది జరిగింది. మరి ఏ విషయం ఎంత అంటే దాదాపు 142 కోట్లు వీళ్ళ మీద ఇప్పుడు ఆరోపణ అయితే ఉంది. మనీ లాండరింగ్ చేసినట్టయితే వీళ్ళ మీద ఈడీ కేసు అయితే దర్యాప్తు చేస్తుంది, ఛార్జ్ షీట్ అయితే పెట్టడం అనేది జరిగింది. సోనియా గాంధీ, రాహుల్ మనీ లాండరింగ్ కు పాల్పడ్డారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఢిల్లీ ప్రత్యేక కోర్టులో ఈడీ ఛార్జ్ షీట్. సో ఎంత తీసుకున్నారు ఏంటి అనేది అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది కదా. సో నేషనల్ హెరాల్డ్ వ్యవహారంలో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ భారీగా లబ్ధి పొందారని ఈడీ స్పష్టం చేసింది. స్వలాభంతో పాటు కుమారుడు రాహుల్ గాంధీకి మేలు చేయడానికి అప్పటి ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ అధికారం దుర్వినియోగానికి పాల్పడ్డారని ఆరోపించారు.
నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ తాజాగా ఢిల్లీ ప్రత్యేక న్యాయస్థానంలో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సోనియా, రాహుల్ తమ పదవులను అడ్డం పెట్టుకొని ప్రజాధనాన్ని యంగ్ ఇండియా సంస్థ ద్వారా సొంత అవసరాలకు మళ్లించుకున్నారని, మనీ లాండరింగ్కు పాల్పడ్డారని వెల్లడించింది. నేషనల్ హెరాల్డ్ పత్రికకు ప్రచురించే Associated Journal Limited Young India company ద్వారా సొంతం చేసుకున్నామని ఆరోపించింది. 142 కోట్ల విలువైన ఆస్తులను అక్రమంగా కాజేశారని వెల్లడించింది. కాంగ్రెస్ నాయకుల నుంచి విరాళాల రూపంలో డబ్బులు సేకరించి యంగ్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేశారని ఈడీ వెల్లడించింది. సో యంగ్ ఇండియా కంపెనీని ఎలా వీళ్ళు ఏర్పాటు చేశారు అని అంటే మాత్రం, సో వాళ్ళు చెప్పేది ఒకటే, అక్రమంగా కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో కాంగ్రెస్ నాయకుల దగ్గర నుంచి మీకు ఈ పదవి ఇస్తాము, మీకు ఈ టికెట్ ఇస్తాము, దానికి మీరు ఇంత మనీ కట్టండి అని చెప్పి కాంగ్రెస్ నాయకులతో డీలింగ్స్ పెట్టుకొని ఆ పైసలన్నీ కూడా తీసుకొని వీళ్ళు ఈ యంగ్ ఇండియా కంపెనీస్ ఇలాంటివి అయితే స్థాపించడం జరిగిందని చెప్పి కూడా ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు అనమాట. అదే కాకుండా ఇంకొంతమంది మొత్తంగా ప్రధానంగా అయితే ఐదుగురు పేర్లు అయితే ఇక్కడ మనం వినొచ్చు అనమాట. అందులో రేవంత్ రెడ్డి గారి పేరు కూడా ఉంది. సో రేవంత్ రెడ్డి కూడా ఆయన పేరు కూడా అందులో అయితే ముఖ్యంగా వినిపిస్తుంది. మరి అదే కాకుండా వేరే వాళ్ళు కూడా ఇందులో అయితే ఉండడం అనేది జరిగింది. రైట్. సో తాజాగా వెలుగులోకి వచ్చిన ఛార్జ్ షీట్లో రేవంత్ రెడ్డి సూచన మేరకు రాష్ట్ర నాయకులు 80 లక్షలు విరాళంగా ఇచ్చారని పేర్కొన్నారు. సో రేవంత్ రెడ్డి గారు చెప్పడం వల్ల ఆ రాష్ట్ర నాయకులు అంటే తెలంగాణ రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దగ్గర దగ్గర 80 లక్షల వరకు విరాళంగా ఇచ్చామని చెప్పి కూడా ఛార్జ్ షీట్లో అనేది దాఖలు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా కొంతమందికి ట్రస్ట్లకు సంబంధించి కానివ్వండి, లేకపోతే ట్రస్ట్ల పేరిట కూడా దగ్గర దగ్గర 2 కోట్లు అనేది వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అంటే వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది కూడా ఇక్కడ జరిగింది. మరి ఇదే విషయానికి వచ్చేస్తే ఇక్కడ మనం చూడొచ్చు కూడా ఎవరెవరి పేర్లు ఉన్నాయి ఏంటి అనే విషయానికి వస్తే రేవంత్ రెడ్డి కానివ్వండి, ఆ తర్వాత పవన్ అని చెప్పి, తర్వాత అహ్మద్ పటేల్ అని చెప్పి, అంటే వీళ్ళ పేర్లు కూడా ప్రస్తావనకు వస్తున్నాయని అంటే ఒకసారి ఆలోచించండి. వీళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నాము, ప్రజల కోసం మేము ఉన్నాము అని చెప్పి చెప్పుకొచ్చే వీళ్ళు ఈ రోజు ఇలా మనీ లాండరింగ్ కేసులలో దొరికిపోతే వీళ్ళని ప్రజలు ఎలా నమ్మాలి? ఒక పక్కననేమో మేము బలంగా ఉన్నాము, మేము ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్ ఏవైతే వస్తున్నాయో అందులో మేము రాబోతామని చెప్పి వీళ్ళు మాట్లాడతారు. కానీ వీళ్ళు చేసే పనులు ఏంటిది అని అంటే ఇలాంటి స్కామ్. గతంలో కూడా ఇలాంటి చాలా స్కాములు చేయడం వల్లనే వీళ్ళు వెనకాలబడ్డారు. మళ్ళా కూడా వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఎలా ఆశ పెడుతున్నారు అని అంటే నాయకులని, మీకు మేము ఆ పార్టీలో పదవులు ఇస్తాము, లేకపోతే ఇది ఇస్తాము అంటే కంటెస్టెడ్ ఎమ్మెల్యే కానివ్వండి, రీసెంట్గా జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లలో కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే ఏవైతే ఉంటాయో మంత్రి పదవులు, అందుకని చెప్పి వీళ్ళు ఇప్పటిదాకా కూడా దీని గురించి కనీసం ఇవ్వడము అంటే ఏదో ఆశిస్తారు నాయకులు, ఆశించడము, వీళ్ళేమో ఆశిస్తారంటే పైసలు ఆశిస్తున్నారు, అగ్రనేతలేమో పైసలు కావాలి వీళ్ళకి. సో ఇక్కడ కాంగ్రెస్లో తెలంగాణ కాంగ్రెస్ నుంచి అయితే దగ్గర దగ్గర చాలా వరకు కొన్ని కోట్ల వరకు కూడా వాళ్ళ అకౌంట్లలోకి వెళ్ళడం అనేది జరిగింది. మరీ ముఖ్యంగా అది ట్రస్ట్ త్రూనో లేకపోతే విరాళంగా ఇస్తున్నాం అని చెప్పి అయితే ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులందరూ కూడా వాళ్ళకి పంపించడం అనేది జరిగింది. మరి ముఖ్యంగా అందులో రేవంత్ రెడ్డి గారే స్పష్టంగా పర్సనల్గా అడిగారు కూడా, కొంతమందిని అడగడం అనేది జరిగింది. అందులో ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు శివకుమార్, స్వయంగా శివకుమార్నే 25 లక్షలు విరాళంగా ఇవ్వమని చెప్పడము జరిగింది. 2 కోట్ల వరకు ట్రస్ట్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది ఆ పైసలు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అదే కాకుండా దీని గురించి ఇప్పటిదాకా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా ఒక స్పందన ఇవ్వకపోవడం అనే విషయం మీద కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే రేవంత్ రెడ్డి ఇదంతా చేశాడా అనే అనుమానాలు ఖచ్చితంగా వ్యక్తమవుతాయి. ఎందుకంటే ఒక సీఎం హోదాలో ఉండి కనీసం ఆయన మీద అన్ని వ్యతిరేకంగా ఛార్జ్ షీట్ ఇక్కడ ఈడీది అని చెప్పిన తర్వాత కూడా ఆయన దాని గురించి స్పందించట్లేదు, మాట్లాడట్లేదు అని అంటే నిజమనే కదా. అతను తప్పు చేశారు కాబట్టి నిజాన్ని అంగీకరిస్తున్నట్టే కదా, మౌనం పాటిస్తున్నారంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఎస్ అది నిజమేనని. మరి ఆయన అది నిజమేనని అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి నెక్స్ట్ అసలు ఏం చేయబోతున్నారైతే ఖచ్చితంగా చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha TV latest updates కోసం.